Hello friends, welcome to ELIP Property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్ కొల్లూరు లొకేషన్కి నియర్ బైగా ఉన్న మోకిలా లొకేషన్లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి డెవలప్ చేస్తున్న ఒక H M D A RERA approved gated community villa ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో triplex four B H K villas అనేటివి సేల్గా అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ఫార్టీ వన్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేస్తున్నారండి. ఈ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు టూ సెవెంటీ విల్లాస్ ఉంటాయి. దీని యొక్క అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్తో అండి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తుంది. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ వైజ్గా చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి ప్రాజెక్ట్కి సంబంధించి. ప్రజెంట్ మనకు దానికి సంబంధించిన three hundred square yards land ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసిన వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న model villa floor plan reference కోసం బేర్షెల్ యూనిట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మోకిలా లొకేషన్లో గేటెడ్ విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ విల్లా యూనిట్ అనేది మనకు three hundred square yards, four hundred square yards, four seventy five square yards ఈ త్రీ ప్లాట్ సైజెస్ వేరియంట్లో మనకి ఇందులో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫేసింగ్ వైజ్గా ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమేనండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. అండ్ ప్రతి విల్లాకి డెడికేటెడ్గా మనకు సర్వెంట్ రూము, దానికి సంబంధించిన కామన్ వాష్రూమ్ అనేది అవుట్ సైడ్ ఇక్కడ యూటిలిటీ స్పేస్ నుంచి యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇది వీడియోలో కవర్ చేస్తుంది three hundred square yards west facing main entrance అండి. దీని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు four thousand eight square feet. ఇందులోనే మనకి ఇంకో విల్లా సైజ్ వచ్చేసి three thousand nine thirty one square feet సైజ్లో కూడా మనకు west facing three hundred square yards plot ఏరియాలో ఫోర్ బిహెచ్కే ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న బ్యాక్ సైడ్ మనకి లాన్ ఏరియా అండి. దీన్ని మల్టీపర్పస్గా కస్టమర్ చాయిస్కి తగ్గట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇందులో మనకు రిఫరెన్స్గా ఒక డిజైన్ అనేది కవర్ చేస్తున్నాను. కావాలంటే ఇక్కడ వాటర్ బాడీ లేదా యోగా మెడిటేషన్ తగ్గట్టుగా ప్లాంటేషన్ చేసుకోవచ్చు. చుట్టూ చూడండి గార్డెన్ ఏ విధంగా డెవలప్ చేశారు. వాకింగ్ ట్రాక్ అనేది ఈ విధంగా చూపించారు విల్లా చుట్టూ ట్రావెల్ చేసే విధంగా. అండ్ మామూలుగా మనకు నార్మల్ విల్లాస్ కంటే ఈ విల్లాస్లో మనకు సీలింగ్ హైట్ అనేది చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి విల్లా కూడా స్పేషియస్గా కనబడుతుంది. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది.
గ్రౌండ్ లెవెల్ సంబంధించి మనకు విల్లా అవుట్ సైడ్ వచ్చేసి forty feet internal C C roads provide చేస్తున్నారండి. విల్లాలో మనకి టూ కార్ పార్కింగ్ స్పేస్కు తగ్గట్టుగా మనకు పార్కింగ్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, open kitchen and మన కిచెన్ నుంచి అవుట్ సైడ్ వెళ్తే యూటిలిటీ స్పేసు, సర్వెంట్ రూము, దానికి సంబంధించిన వాష్ రూము అండ్ మనకి విల్లా ఇన్సైడ్ గ్రౌండ్ లెవెల్లో guest bedroom with attached washroom and stairs కింద పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అనేది అన్ని western option wall mounted washrooms అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది, న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది. అండ్ విల్లాలో ఇంటర్నల్గా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది ఇచ్చారండి. కస్టమర్ చాయిస్ తగ్గట్టుగా వాళ్ళు ఎలివేటర్ కావాలంటే పే మనకు అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇందులో త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. త్రీ హండ్రెడ్ ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి four thousand one thirty five square feet and ఇంకొకటి four thousand one forty square feet size వేరియంట్లో ఇందులో టైప్ వన్ టైప్ టూలో త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేసింగ్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రతి విల్లా మనకు ఆల్మోస్ట్ ఫోర్ బిహెచ్కే విల్లానే అండి, ప్లస్ హోమ్ థియేటర్ ఫెసిలిటీ ఉంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో చూడండి ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు డబుల్ సీలింగ్ హైట్ తోటి లాన్ మనకు స్పేస్ అనేది డెక్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్, సపరేట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ పూజా రూమ్కి మనకు ఒక సింగిల్ విండో అనేది అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు వితౌట్ ఫాల్ సీలింగ్ తోటి సీలింగ్ హైట్ అనేది క్లియర్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఫాల్ సీలింగ్ వేసిన తర్వాత మనకు ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ నుంచి టూ ఫీట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఆ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉందండి. Western option wall mounted provide చేశారు. బెడ్రూమ్కి అయితే సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. మివాన్ టెక్నాలజీ తోటి మనకి విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ కాంక్రీట్ స్ట్రక్చర్ ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇస్తున్నారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా spacious sitout balcony and attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి సిట్అవుట్ బాల్కనీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోకిలాలో ఉన్న ఈ విల్లా ప్రాజెక్ట్ అనేది మనకు O R R exit radial road connectivity exit number two అనేది చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. ట్రావెలింగ్ టైం తక్కువ ట్రావెలింగ్ టైంలోనే మనకి ఎగ్జిట్ నెంబర్ టూకి కనెక్టివిటీ బాగుంది. రీసెంట్ టైంలోనే మనకు ఆ రోడ్ అనేది డెవలప్ అయిందండి. అండ్ ఎవరైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేసే వాళ్ళు మోకిలాకి ట్రాఫిక్ ఇష్యూస్ ఉండవండి. మీరు ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ ట్రావెలింగ్ టైంలోనే ఈ లొకేషన్కి రీచ్ అయిపోవచ్చు. అండ్ మీకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. దీని నియర్ బైగా మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయండి. ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు ఈ లొకాలిటీలో. అండ్ ఈవెన్ మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ అనేది లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో చాలా బాగా జరిగింది. అందువల్ల ఇక్కడ సూపర్ మార్కెట్స్, లోకల్ బిజినెస్ వైజ్గా ఏదైతే అమ్యూనిటీస్ నీడ్ ఉంటుందో అది కూడా చాలా వరకు ఆ మోకిలా లొకేషన్లో చాలా వరకు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా landscaping, garden, children play area లాంటి చాలా అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇందులో ఫార్టీ ఎయిట్ థౌసండ్ స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్లో మనకి ఇది ఫోర్త్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్, ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇప్పటివరకు మీకు టోటల్ ఫోర్ బెడ్రూమ్స్ అనేది కవర్ చేశాను. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉన్నాయి. అండ్ సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు టెర్రస్ బాల్కనీ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. ఇన్ కేస్ గార్డెన్ డెవలప్ చేసుకోవాలనుకుంటే దాని తగ్గట్టుగా స్పేస్ అవైలబుల్ ఉంది. ఈ రూమ్ ఈ రూమ్ వచ్చేసి మనకు హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అండి. మల్టీపర్పస్గా డిజైన్ చేసుకోవచ్చు. వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. విత్ బార్ కౌంటర్ కూడా సెటప్ చేసుకోవచ్చు. ఇదంతా మనకు టెర్రస్ బాల్కనీ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇన్ కేస్ మనకు రూఫ్ టాప్ టెర్రస్ మీద మనకు సోలార్ ప్యానల్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. ఈ టెర్రస్ బాల్కనీ ఏరియా పార్టీ లాగా ఒకవేళ కావాలంటే దాని దగ్గర డిజైన్ చేసుకోవచ్చు. ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇక్కడ టెర్రస్ బాల్కనీ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.